హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈ బ్లౌజ్కి అయితే కొంచెము డిజైనరీ కరువు లాగా తీయాలండి. ఇక్కడ బోట్ నెక్ లాగా, బోట్ నెక్ బ్లౌజ్ అసలు ఇక్కడ మట్టికి మాత్రము చిన్నగా కరువు కరువు లాగా తీయమని చెప్పిండ్రు. ఇప్పుడు నేను ఇది ఎలా కట్ చేస్తున్నాను అనేది మీకు కరెక్ట్ కొలతలతోనైతే నెక్ ఎట్లా తీసుకోవాలో చూపిస్తానండి. ఇక్కడ మార్కింగ్ వరకు ఎంతవరకు ఉందో చూడండి. పావుదొక్క నాలుగు ఇంచులు ఉంది. ఇటు మాత్రం సెవెన్ అండ్ హాఫ్ తీసుకోమన్నానండి neck width. Seven and half దగ్గర మనం అసలు కొలతలు పావుదొక్క నాలుగు ఒకటి, సెవెన్ అండ్ హాఫ్ ఒకటి, ఇవే కొలతలతో ఇప్పుడు నేను ఏ విధంగా అయితే తీసుకుంటున్నానో కరెక్ట్గా తీసుకొని మీకు ఏమన్నా ఇట్లాంటి డిజైన్స్ వచ్చినప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. ఇక్కడ పావుదొక్క నాలుగు ఇంచుల వరకు అయితే మార్కింగ్ చేసేసుకోండి. ఒక వన్ ఇంచ్ విడ్త్ తోటి కిందికి అయితే ఒక లైన్ అయితే గీసుకోండి. వన్ ఇంచ్ యాజ్ టీజ్గా సెవెన్ అండ్ హాఫ్ అంటే ఖర్చు దగ్గర ఒక హాఫ్ ఇంచు కిందికి యాజ్ టీజ్గా మనం పైననైతే షోల్డర్ దగ్గర ఖర్చు అయితే పడతాం కదా ఒక హాఫ్ ఇంచు వరకు, హాఫ్ ఇంచు ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ దగ్గరనైతే మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని యాజ్ టీజ్గా ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఇటు లైను ఇటు లైను ఒక మార్కింగ్. ఇక్కడ నుంచి ఇక్కడ నెక్ దగ్గరనైతే ఇప్పుడు మనకు బోట్ నెక్ వాళ్ళకి డ్రాప్ నెక్ ఇట్లా పెట్టాలంటే పైన అయితే కొంచెం ఇట్లా కరువు తీస్తారు కదా, నేను ఇక్కడ మాత్రం పావుదొక్క మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ ఇక్కడ నుంచి ఒక లైన్ గీసేసుకోండి. ఒక వన్ ఇంచు విడ్త్ అయితే వదిలిపెట్టుకోండి. ఇట్లా ఇది వదిలిపెట్టుకున్న తర్వాత చిన్నగా కరువు అనేది ఇలా తీసేసుకోండి. ఇట్లా వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి కరువు పెట్టమని చెప్పిండ్రు. ఇప్పుడు లైన్ అయితే ఎలా అయితే గీసుకున్నానో ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ కార్నర్ దగ్గరికి ఒక లైన్ స్ట్రేట్ లైన్ తీసుకొని చిన్నగా ఇట్లా వంపులాగా ఒక గీత గీసేసుకోండి. గీసుకున్న తర్వాత దీనికి మనకి కరువు డిజైన్ రావాలి కదా, ఇట్లా నేనైతే టేప్ సహాయం, టేప్ రౌండ్గా ఇది సర్కిల్ కరెక్ట్గా ఉంటుంది కదా, దీని సహాయంతోనైతే నేను తీసుకుంటున్నానండి. చూడండి ఇక్కడ నుంచి ఇలా కరువు దగ్గరికి వచ్చేటట్టు యాజ్ టీజ్గా ఇలా ఎన్ని కరువుస్ వస్తే అన్ని కరువుస్ అయితే తీసుకుంటే ఇలా వచ్చింది కదా, ఇది చిన్నగా ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. నేను దీన్ని ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసేసుకుందాం. ఎక్స్ట్రా మనకి క్లాత్తోని జాయింటింగ్ రావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఉంటే సరిపోతుందండి. ఇది చాలా వరకు కటింగ్ చేయడం రాదు కొందరికి, వాళ్ళ కోసం స్పెషల్గానైతే నేను ఇది కట్ చేస్తున్నానండి. ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ఇలా కట్ చేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. కరెక్ట్ కొలతలతో మాత్రం తీసుకుంటే ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. ఇలా నేను కట్ చేసుకున్న పీస్ పక్కెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇది ఎందుకు అనేది నేను చూపిస్తానండి. క్లాత్ పైన పెట్టి చూపిస్తాను ఇలా ఎందుకు ఎక్స్ట్రా ఉంచుకున్నారు అనేది. ఇది కట్ చేయకుండా అట్లనే పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా కరువు తీసేసుకోవాలి ఇక్కడ నెక్ దగ్గర. అలానే సేమ్ ఇక్కడ కింది నుంచి కూడా. ఇది పేపర్ స్ట్రిప్ తీసుకున్నానండి, బక్రం పీస్ తీసుకోలేదు. క్లాత్ పైన పెట్టి చూపిస్తా. ఇక్కడ ఒక చిన్న మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ మార్కింగ్ చేసినా కదా చిన్న కచ్చక పెట్టేసుకుంటే నెక్ ఎన్ని నుంచి ఏడు వరకు ఉందనేది తెలుసు తెలవడం కోసం అంతే. ఇది ఓపెన్ అండి, బ్యాక్ ఓపెన్ కదా, నేను కట్ చేసింది బ్యాక్ ఓపెన్స్ కదా. నేను బ్యాక్ ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి చూడండి. ఇది ఒక వన్ పార్ట్, ఇటు సైడ్ ఒక వన్ పార్ట్. ఈ పైన ఇది ఎందుకు పెట్టినానని అంటే చూడండి, కరెక్ట్గా ఈక్వల్గా ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చిందా రాలేదా అని చెప్పడానికి. ఒకవేళ ఇది కట్ చేసుకున్నాం అనుకోండి, కొన్ని కొన్ని సార్లు ఏం చేస్తాం ఏమవుతుంది అంటే క్లాత్ మనం ఇప్పుడు స్టిఫ్ క్లాత్ ఏందని అంటే కొంచెం ఒకసారి ఇటు వస్తుండొచ్చు, ఒకసారి ఇటు వస్తుండొచ్చు. ఇది ఈక్వల్గా ఇట్లా పెట్టుకొని ఈ కచ్చిక వరకు కరెక్ట్గా వచ్చిందా లేదో చూసుకోవడం కోసం అయితే ఇది బేస్ అనేది ఇది కరెక్ట్గా చూసుకోవచ్చు అండి. ఈ పేపర్ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంది అనేది తెలుసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు నేను ఎట్లయితే ఉందో దీన్ని ఐరన్ చేసేసుకున్నాం అనుకోండి, ఈ చుట్టూరా ఇంకో క్లాత్ యాడ్ చేసుకొని మనం పేపర్ స్ట్రిప్ ఎట్లా యాడ్ చేస్తారో నేను ఆల్రెడీ ఒక వీడియోలో అప్లోడ్ చేసినాను. ఇది ఎవరికన్నా అవసరం ఉన్నది అని అనుకుంటే దీన్ని ఫాలో అవ్వండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనిపిస్తే షేర్ చేయండి. ఓకే అండి, thank you.